డాక్టర్ కేర్ హోమియోపతి అన్ని బ్రాంచుల్లో ఫ్రీ కన్సల్టేషన్ మరియు 25% అన్ని మందులపైన గొప్ప డిస్కౌంట్.
మాట్లాడుతున్నారు, మైకులు చూడండి.
ఎక్కడా కూడా ఏ అభ్యర్థిని మార్చినా కూడా ముఖ్యమంత్రి గారు క్యాంప్ ఆఫీస్కి పిలిచి వాళ్ళతో మాట్లాడి నిన్ను ఎందుకు మార్చాల్సి వస్తుంది ఏంటని చెప్పి మారుస్తున్నారు. ఇవన్నీ కూడా పార్థసారథిని మారుస్తారు, నానిని మారుస్తారు, ఇంకోళ్ళని మారుస్తారు అన్నది ఇవన్నీ కూడా ప్రచారం తప్పించి వాస్తవం కాదు. ఎక్కడా కూడా ముఖ్యమంత్రి గారు ఎవరితోనూ కూడా మాట్లాడకుండా అభ్యర్థులను మార్చేటువంటి పరిస్థితి లేదు. ఆయన ముందే పిలిచి ఈ పరిస్థితుల్లో నిన్ను మారుస్తున్నాం అని చెప్పి, లేకపోతే ఈ పరిస్థితుల్లో నిన్ను వేరే చోట పోటీ పెడుతున్నానని చెప్పి ఆయన చెప్తున్నారు. ఇవన్నీ కూడా ఊహాగానాలు, ఇవన్నీ కూడా నమ్మొద్దని చెప్పాను.
అంటే పార్థసారథి గారు వచ్చారు కదా, మీరు చెప్పినట్టు పిలిచి మాట్లాడుతున్నారు మార్పుకు ముందు అన్నారు. పార్థసారథి గారు వచ్చారు కదా, మారుస్తున్నారా?
ఇప్పుడు పార్థసారథి వచ్చాడు, పామర అనిల్ వచ్చాడు, గుడివాడ నుంచి నేను వచ్చా, బందర్ నుంచి నాని వచ్చాడు, అవనిగడ్డ నుంచి సింహాద్రి రమేష్ గారు వచ్చాడు, మా పార్లమెంట్ నుంచి 5 ఎమ్మెల్యేలు వచ్చారు. మీరు సారథి గురించి ఎందుకు అడుగుతున్నారు? మా పార్లమెంట్ నుంచి ఈరోజు నేను, పేరు నాని, అనిల్, అవనిగడ్డ సింహాద్రి రమేష్, పార్థసారథి, మేము 5 ఎమ్మెల్యేలను వచ్చాము విడివిడిగా. వెళ్ళాము, మాట్లాడుకున్నాము. కొంతమంది సీఎంతో మాట్లాడుకున్నారు, కొంతమంది కింద స్టాఫ్తో మాట్లాడుకున్నారు, కొంతమంది సెక్రటరీలతో మాట్లాడుకున్నారు. వెళ్ళాం. మీరు ఎందుకు ప్రత్యేకించి పార్థసారథి వచ్చాడు అన్నారు? పార్థసారథి ఎప్పుడు కొత్తగా వచ్చాడు ఆఫీస్కి? అది రెగ్యులర్గా పార్టీ మా సీఎం ఆఫీసు, మా ఎమ్మెల్యేలు మేము వచ్చి వెళ్ళే దాన్ని ఎందుకు వార్త కింద పరిగణిస్తున్నారు? ఎక్కడ కూడా పార్థసారథి వెళ్ళిపోతానని చెప్పలే, సీఎం గారు లేకపోతే నేను సీటు అని చెప్పలేదు. ఇవన్నీ కూడా ఊహాగానాలు.
సార్, మీ పార్లమెంట్ పరిధి నుంచి ఐదుగురు వచ్చారంటే ఎంపీ సీటు గురించి ఏమైనా చర్చకు వచ్చిందా సార్?
రావడానికి కారణం
ఎంపీ సీటు
మా పక్క పార్లమెంట్ నుంచి కూడా 4 వచ్చారు.
మీ పార్లమెంట్ పరిధిలోనే ఐదుగురు వచ్చామని చెప్పారు కదా
అంటే ఈ సమావేశంలో ఏం చర్చ జరిగింది సార్?
ఎవరు ఏ సీట్ అయితే మారుస్తున్నారో వాళ్ళనే పిలిచి సీఎం గారు మాట్లాడుతున్నాడు డైరెక్ట్గా. దీంట్లో ఎమ్మెల్యేలను పిలిచి ఎంపీ గురించో, ఎంపీలను పిలిచి ఎమ్మెల్యేల గురించో చర్చించి మా ఒపీనియన్ తీసుకుని మార్పులు చేర్పులు ఉండవు. పూర్తిగా ఆయన దగ్గర ఉన్నటువంటి సమాచారం ప్రకారం ఆయన ఎక్కడ ఎవరు పోటీ చేస్తే బాగుంటుంది, ఎవరు పోటీ చేస్తే బెటర్గా ఉంటుంది, ఎవరిని పోటీలోంచి తప్పిస్తే బెటర్గా ఉంటుంది అని ఆయన ఒక లిస్ట్ పెట్టుకుని ఆ లిస్ట్ ప్రకారం ఆయన చేస్తున్నాడు. ఇక్కడ ఎవరిని కూడా ఎవరిని తప్పించడాల్లోనే ఎవరిని పెట్టడాల్లోనే ఎవరి అభిప్రాయాలు లేవు.
అంటే ఏం చర్చ జరిగింది సార్? మీరందరూ ఏ విషయం మీద చర్చించారు?
నేను సీఎం గారిని కలిసి ఏదో మా కాన్స్టిట్యున్సీకి సంబంధించి నేను అడిగాను. మిగిలిన వాళ్ళు ఒకళ్ళిద్దరు సీఎంని కలిశారు, కొంతమంది సెక్రటరీ ధనంజయ రెడ్డి గారిని కలిశారు, కొంతమంది ముత్యాలరాజు గారిని కలిశారు. అక్కడ సీఎంఓలో మాకు ఎక్కడన్నా కలెక్టర్లకో లేకపోతే అధికారులతోనో ఎక్కడన్నా పెండింగ్లో ఫైల్స్ ఉంటే ఆ ఫైల్స్ క్లియర్ చేయమని, ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి మాకు అడ్వాంటేజ్ ఉంటుంది కాబట్టి అక్కడ అధికారులు మా మాట పట్టించుకోకపోతే ఇక్కడికి వచ్చి చెప్పుకుని అవన్నీ క్లియర్ చేయించుకుంటున్నాం. అంతేగాని దీనికేం పెద్ద మీరే చెబుతున్నారు కదా రేపు సాయంత్రానికి వస్తుందని.
థర్డ్ లిస్ట్ వచ్చే అవకాశం ఉందా సార్?
మీడియా కన్నా మాకేం తెలుస్తుంది? మా పేరు ఉందో లేదో కూడా మీరే చెబుతున్నారు.
సార్? మీరు తెలంగాణ సీఎం అపాయింట్మెంట్ కోరారని కూడా జరుగుతుంది సార్, అందులో వాస్తవం చెప్పండి.
సార్, నలుగురు
నా ఇక్కడ ఉన్న ఒక స్టేట్లో మా సీఎం గారు మా పనులే మాకు సాగట్లే. మళ్ళీ పక్క రాష్ట్రం వెళ్ళి పక్క రాష్ట్ర సీఎం, కర్ణాటక సీఎం అపాయింట్మెంట్ తీసుకుని నేనేం చేయను?
సార్, రేవంత్ రెడ్డి తాను ముఖ్యమంత్రి అయిన తర్వాత జగన్ ఫోన్ చేయలేదు అని చెప్పి మాట్లాడారు. ఫోన్ చేసి విషెస్ చేయలేదని, విష్ చేయలేదని.
ట్విట్టర్లో పెట్టాడు కమ్మా, బెస్ట్ విషెస్ అని చెప్పి ముఖ్యమంత్రి గారు ట్విట్టర్లో పెట్టారు కదా.
అంటే పర్సనల్ కాల్ చేయలేదు, కటసి కదా అనేది, అంటే మా ఓటమికి జగన్ ఎంత చేయాలో అంతా చేశారో అవన్నీ కూడా నాకు తెలుసు అని కూడా అన్నాడు సార్.
అంటే కర్టసీ కోసం కూడా కాల్ చేయలేదు అనేది నిన్న ఆయన చేసినటువంటి కామెంట్స్ సార్, దాన్ని ఎలా చూడాలి?
అంటే రేవంత్ రెడ్డి గారు మేము కాంగ్రెస్ పార్టీనే అండి, ఆయన గెలిపిస్తాక మేము అక్కడ కూర్చొని పనిచేయటానికి కాదు. కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తాకి మేము అదే జగన్మోహన్ రెడ్డి గారు మేము కాంగ్రెస్ పార్టీనా? మేము తెలంగాణలో ఏ పార్టీకి మద్దతు తెలపలేదు. మేము అక్కడ ఉన్నటువంటి పార్టీని కూడా తీసేసి వచ్చి ఇక్కడ మేము ఆంధ్రప్రదేశ్ వరకు పరిమితం అయ్యాం. అక్కడ ఎవరు గెలుస్తారు ఎవడు ఓడిపోతాడు అన్నది మాకు సంబంధం లేని విషయం. మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఎగబడిపోవటం ఉండదు, దూరంగా వెళ్ళిపోవటం ఉండదు. ఆయన ఒక లిమిట్స్లో ఉంటాడు. ట్విట్టర్లో పెట్టాడు ఆయనకు అభినందనలు అని చెప్పి ఆయన ఫోన్ చేసి అభినందించలేదు. ఆయనకంటే కేసీఆర్ గారు తొంటిరిగింది కాబట్టి ఆయన పరామర్శించాడు. ఈయనకి తొంటేం విరగలేదు కదా ఈయన వెళ్ళి పరామర్శించి రావటానికి.